అఖ్తర్ గారు, ఇప్పటి వరకు మనం కొన్ని డీసెంట్ కలర్స్లో చూసాం. కొంతమందికి డిజైన్ కావాలి, సో అలాంటి వాళ్ళ కోసం ఇలాంటివండి.
ఇది
సో మనం చూడొచ్చు 3 సైజెస్ ఉన్నాయి, small size, medium size and large size, right?
యా large.
So వీటిపైన కాస్ట్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా డిజైన్ వచ్చింది కాబట్టి?
అట్లా ఏం లేదు మేడం, ఈ 3 పీసెస్ కాంబో ఆఫర్ వస్తుంది మీకు.
కాంబో, ఓకే,
యా, ఇది మీకు 3 పీసెస్ 7,999లో 3 పీసెస్ వచ్చేస్తుంది.
8,000కి.
Yeah ma'am,
okay, so offer ఉంది కాబట్టి.
yeah ma'am,
and wheels ఇవన్నీ కూడా మనకి మీరు అన్నట్టుగానే
same డబల్ వీల్స్ విత్ దీనిలో ఇంకా ఆప్షన్ ఏమున్నాయంటే విత్ ఎక్స్పాండబుల్ మోడల్ ఉన్నది.
ఇది ఎక్స్పాండబులా?
యా
ఒకసారి చూపిద్దామా? ఓకే, సో ఇంతవరకు మనం క్లాత్లో మాత్రమే ఎక్స్పాండబుల్ చూసాము. ఇక్కడ అన్బ్రేకబుల్ ఈ ఫైబర్లో కూడా మనకి ఎక్స్పాండబుల్ వచ్చింది, రైట్? సో ఇంతకు ముందు నుంచి నేను ఓన్లీ క్లాత్ సిస్టంలోనే మనకి ఎక్స్పాండబుల్ ఉందేమో అనుకున్నా.
చూస్తున్నారు మేడం, ఇది ఫైబర్లో మీకు with expandable model
With expandable and locking system కూడా ఉంది.
సేమ్
అండ్ జిప్ కూడా చాలా చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి, రైట్?
బాగుంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది.
చూడొచ్చు మీరు, చాలా స్ట్రాంగ్ ఉంది జిప్. అండ్ మనం క్యారీ చేయడానికి దీన్ని హోల్డ్ చేయడానికి కూడా హోల్డర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, రైట్?
Yeah ma'am,
చాలా బాగుందండి ఇది. అండ్ ఇది మంచి ఆఫర్ అనే చెప్పొచ్చు. కాంబో అంతా కూడా మనకి 8,000లోనే వచ్చేస్తుంది, రైట్?
8,000 రూపీస్. और ఇన్సైడ్లో भी మీకు సేమ్ जो సాఫ్ట్ లగేజ్లో జింత పాకెట్స్ చూసినారు కదా, ఇన్సైడ్లో బి అట్లా పాకెట్స్ వస్తుంది.
ఓకే,
నైలాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇన్సైడ్ బి.
చాలా బాగుంది, ఇదైతే మంచి ఆఫర్.
Inside B
okay, right. So మనకి ఇది కాంబోలో తీసుకుంటేనే ఈ కాస్ట్ వస్తుంది.
కాస్ట్ వస్తుంది.
లేదు చాలా మంది ఇండివిజువల్గా తీసుకుంటే సెపరేట్ సెపరేట్గా తీసుకుందాం అనుకుంటే,
ఇండివిజువల్గా బి కొంచెం రేట్ కాస్ట్ వేరే అవుతుంది.
ఓకే, ఇది ఒక్కటే ఎంత ఉంటుంది అప్పుడు?
అప్పుడు ఇది 3,500 పడుతుంది, 500.
3,500 పడుతుంది. ఓకే, కానీ చాలా బాగుందండి, మంచి కలర్ కూడా ఉంది కదండి. చాలా మంది పేల్ కలర్స్ డీసెంట్గా కాకుండా కొంతమంది ఇలా కూడా ఇష్టపడుతూ ఉంటారు. సో ఇందులో కొన్ని డిజైన్స్ ఉన్నాయి కదా.
డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. So very nice. Okay, and ముఖ్యంగా కిడ్స్ అండి, పెద్దోళ్ళు అంటే ఇట్లా ఇష్టపడతారు కానీ కిడ్స్కి అక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా బొమ్మలు కావాలి. అమ్మాయిలకైతే బార్బీ బొమ్మలు కావాలి, అబ్బాయిలకైతే స్పైడర్ మ్యాన్లు కావాలి. సో ఆ డిజైన్స్లో ఇది only for girls, Disney princess, ఎంత బాగుందో.
Yeah
సో ఇది స్మాల్ సైజ్ అండి, right?
yeah ma'am, sizes మోడల్స్ ఉన్నది, సైజెస్ ఉన్నది.
ఇంకా మనకి ఇంకా models ఉన్నాయి అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు, అక్కడ చూపించండి. ఇవన్నీ only for girls.
Girls boys ఇద్దరిది వస్తుంది.
అవెంజర్స్ ఉందండి, మార్వల్ అవెంజర్స్, అబ్బాయిలు ఇంకా ఫుల్ ఫిదా అయిపోతారు. ఓకే, అండ్ ఇక్కడ స్పైడర్ మ్యాన్ ఉన్నారు.
సో ఇది ఎస్పెషల్లీ కిడ్స్ కోసం,
యా.
బాయ్స్కి గర్ల్స్కి కూడా ఉంది. ఓకే, సో మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఓకే, సో ఇప్పటి వరకు మనము అంటే ఇంటర్నేషనల్ లగేజ్ ఇవన్నీ చూసాం కదా, కొంతమందికి బ్యాగ్స్ లా కావాలి, అది కూడా ఒకసారి చూపిస్తారా?
యా, అది దొరుకుతుంది.
అంటే ఇంతే వెయిట్లో కొంతమంది బ్యాగ్స్ ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళ కోసం చూపించాను.
అది మ్యామ్,
సో kphb కాలనీలో ఉన్న భాగ్యనగర్ స్ట్రీట్ ఇది. దీంట్లో మనం చూడొచ్చు లెదర్ గ్యాలరీలో ఉన్నాము. 70%, అప్ టు 70% వరకు అయితే డిస్కౌంట్ నడుస్తుంది. మనకి నార్మల్ డేస్లో 12,000కి వచ్చేది ఇప్పుడు మనకి 3,000 to 4,000 మధ్యలోనే దొరికేస్తుంది. సో నాకైతే చాలా మంచి ఆఫర్ ఉందని అనిపిస్తుంది. నేను మిమ్మల్ని బ్యాగ్ తెమ్మన్నానండి.
ఇది బ్యాగే మ్యామ్.
హే అవునా?
ఇది ఫోల్డబుల్ బ్యాగ్ కంప్లీట్లీ,
చూడండి, మనము ఇంట్లో స్టోర్ చేసుకునేటప్పుడు లేకపోతే ఇంట్లో పక్కన పెట్టుకునేసరికి బ్యాగ్స్కి చాలా ప్లేస్ పట్టేస్తుంటుంది. ఎంత ఎంత క్యూట్గా ఉందో. ఓపెన్ చేయండి, అసలు బ్యాగ్ అనుకోలే నేను. Wow, foldable.
foldable baggage completely.
ఓ
ఇది ఇంటర్నేషనల్ లగేజ్కి తీసుకోపోవచ్చు మీరు. 23 kgsకి కెపాసిటీ ఉంటుంది దీనికి.
23 kgs capacity. మనము ఫోల్డబుల్లో చూసాం కదండి, అది ఎంత ఉంది?
ఫోల్డబుల్లో చూసినవి 23 kgs
అవి కూడా 23 kgs. చాలా ఐటమ్స్ పడతాయండి అండ్ ఈజీ కూడా క్యారీ చేయడం.
కంప్లీట్ ఈజీగా ఉంటుంది. ఆర్ దీనికి బి కంప్లీట్లీ వీల్స్ క్యారీ ఉంటుంది.
ఇక్కడ కూడా వీల్స్ ఉన్నాయి.
యా,
రైట్ రైట్, ఎస్.
ఇట్లా క్యారింగ్ అవుతుంది ఈజీగా.
ఆహాహా. సో 23 kgs వరకు దీంట్లో మనము పెట్టుకోవచ్చు, సేమ్ ప్రాబ్లం లేదు.
23 kgs వరకే లగేజ్ పెట్టుకోవచ్చు. యా, సేమ్ ప్రాబ్లం.
అండ్ మనకు వర్క్ అయిపోయిన తర్వాత నీట్గా ఫోల్డ్ చేసేసుకుని బ్యాగ్లో పెట్టేసుకుంటే
కంప్లీట్గా ఫోల్డ్ అయిపోతుంది, చిన్న ఫోల్డ్ అయిపోతుంది మొత్తం ఫోల్డబుల్ బ్యాగ్స్.
అండ్ ఇంట్లో పక్కన పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మరి దీని ప్రైస్ ఎట్లా ఉందండి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు యాక్చువల్ MRP 22, 28, 30 rupees MRP ఉన్నాయి మేడం.
ఓకే
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1980 రూపీస్ పడుతుంది. ఓన్లీ 30% ఆఫ్ అవుతుంది. హరిసన్ కంపెనీ వాళ్ళది ఇది.
ఓకే, ఎంతకు వస్తుంది అన్నారు?
1980 రూపీస్ పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే, 1900.
80, 1980 rupees, 2000 rupees.
okay, అంటే 2000 వేసుకుంటే అయిపోతుంది. 2000లో 23 kgs bag వస్తుంది అని అంటే సూపర్ కదండి.
Yeah ma'am.
Right, ఇంకేమున్నాయండి వీటిలో?
దీనిలో ఇంకొకటి మోడల్ ఉన్నది పోలో కంపెనీది,
పోలో, ఇదే బ్రాండ్ అండి?
అది హరిసన్ కంపెనీ.
ఓకే ఓకే, సో ఇదైతే చాలా బాగుంది, హ్యారిసన్స్ అంటే ఇది 2000 రూపీస్కే మనకి 23 kgs wait చేయగలదు, క్యాపబుల్ ఉంది.
ఇది ఫోల్డబుల్ కంప్లీట్ బ్యాగ్ ఉన్నది.
ఇది పోలో. ఓకే, ఇది నార్మల్గా మనం చూసే బ్యాగ్స్ ఏవి.
యా,
రైట్, సో ఇది ఎన్ని కేజెస్ పడుతుందండి?
దీనిలో 23 kgsకే, 23 kgsకే
ఇది కూడా 23నే. ఓకే, అంటే ఈ ఫ్యాబ్రిక్ కాస్త ఓకే, సో క్యారీ చేస్తుందేమో అని భయం ఉంది, బట్ అక్కడ కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గుతుంది ఈ ఫ్యాబ్రిక్లో.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ లైలాన్ ఫ్యాబ్రిక్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ చింగిపోయిన ఛాన్సెస్ ఉంటుంది, కంప్లీట్గా
ఓకే,
స్ట్రాంగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
అండ్ సింపుల్ క్యారీ చేయడం.
సింపుల్ క్యారీ బ్యాగ్ ఉంటుంది, మొత్తం ఫోల్డబుల్ బ్యాగ్ అయిపోతుంది.
ఓకే, ఆహాహా,
మీకు ఇంట్లో బి స్పేస్ కోసం ప్రాబ్లం ఉండదు.
చాలా తక్కువ స్పేస్ తీసుకుంటుంది ఇట్లా కూడా, రైట్. ఇది పోలో, ఇది ఎంత పడుతుందండి?
యా పోలో ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1100 రూపీస్ పడుతుంది ma'am.
After discount 1100.
1100. Actual MRP 2499 MRP.
Okay, so good good. Okay, ఇంకేమున్నాయండి?
దాని తర్వాత మీకు క్యాప్ దీనిలో చిన్న ఇక్కడ లోకల్లో క్యారీ చేస్తారు కదా, దానికోసం duffel bags.
Duffel bags, right.
Yeah ma'am, దీనికి
మనము జిమ్ కూడా పట్టుకెళ్ళొచ్చు ఇవి
దీనికి యూజ్ చేస్తారు. దీనిలో అంటే విత్ ట్రాలీ వస్తుంది.
With trolley.
Yeah,
okay, super అండి. ఇది డఫల్ బ్యాగ్స్. సో ఎవరైనా మనం జిమ్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇటువంటి క్యారీ చేస్తే ఈజీగా ఉంటుంది, రైట్.
డఫల్ బ్యాగ్స్ ఇది ఇట్లా వస్తుంది విత్ ట్రాలీ.
అండ్ వెయిట్ కూడా మనం మోయక్కర్లేదు, అదే క్యారీ చేస్తుంది.
ఎస్,
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది యాక్చువల్ ఎంఆర్పి ఉన్నది 24,600 రూపీస్ ఎంఆర్పి ఉన్నది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 2300 పడుతుంది మేడం.
ఓకే, 2300కి వచ్చేస్తుంది, రైట్.
యా, దీనిలో మీకు చాలా రేంజెస్ ఉన్నది.
ఓకే, సో ఇది medium size.
Yeah, medium size,
Okay, small size ఉంది, దీని నెక్స్ట్ సైజ్ కూడా.
నెక్స్ట్ సైజ్ B ఉన్నది, బిగ్ సైజ్ బి వస్తుంది. బిగ్ సైజ్ అంటే ఇట్లా బిగ్ సైజ్ వస్తుంది
ఓకే, ఈ సైజులో కూడా వస్తుంది డఫల్ బ్యాగ్లో.
డఫల్ బ్యాగ్లో.
Okay Okay, wheels strong ఉన్నాయండి.
It's 24 inches. Yeah ma'am, కంప్లీట్గా వీల్స్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
ఓకే,
20 kgs వరకే క్యారీ చేయొచ్చు ఈజీగా. ఆర్ బాల్ బేరింగ్స్ వీల్స్ ఉంటుంది కంప్లీట్గా. మీరు moment చేస్తున్నప్పటికే సౌండ్ రాదు, ఎక్దమ్ స్మూత్ వస్తుంది.
okay, right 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 right. And zip కూడా చాలా స్ట్రాంగ్గా ఉండింది.
కంప్లీట్లీ 10 నెంబర్ జిప్స్ ఉన్నాయి మేడం, హెవీ డ్యూటీ జిప్స్ ఉంటుంది.
జిప్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉండింది.
ఇన్సైడ్ లైనింగ్ బి చాలా బాగుంటుంది,
రైట్ రైట్, చాలా స్మూత్ ఉంది.
చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది ఈ ఫ్యాబ్రిక్.
ఇన్సైడ్ బి చాలా.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2800 పడుతుంది మేడం.
2800లో వచ్చేస్తుంది.
యా, ఇది యాక్చువల్ ఎంఆర్పి 5800 రూపీస్ ఉంటుంది మేడం.
నార్మల్ ప్రైస్ అయితే ఎంత ఉంటుంది? సో మనకి అప్ టు 70% డిస్కౌంట్ నడుస్తుంది కాబట్టి ఇది వచ్చేస్తుంది.
యా.
Okay, done.